హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రస్తుతం దిత్వా తుఫాన్ అయితే కనుక శ్రీలంక తీరం దాటి బంగాళాఖాతంలో తమిళనాడు తీరానికి సమాంతరంగా నెమ్మదిగా ఉత్తర దిశగా కదులుతుంది. అయితే ఇది బలహీనపడి వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండం గంటకు సగటున 5 నుంచి 6 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తోందని వాతావరణ శాఖ నిపుణులు చెప్తున్నారు. తీరానికి దగ్గరగా ప్రయాణించడం, పొడిగాలులు దీనివైపు వీయడం వల్ల తుఫాను బలహీనపడిందని చెప్పేసి ఇస్రో నిపుణులు అయితే తెలిపారు. అయినప్పటికీ దీని ప్రభావం అయితే ఎక్కువగానే ఉంది. ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా చాలా ప్రాంతాల్లో అయితే కనుక వర్షాలు పడుతూ ఉన్నాయి. నిజానికి చూస్తే నిన్నటి రోజు నుంచి వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. మంగళవారం కూడా, అంటే ఈ రోజు కూడా ఉదయం నుంచి బుధవారం ఉదయం అంటే రేపటి రోజున రానున్న 2 రోజుల పాటు కూడా దక్షిణ కోస్తాలో అనేక చోట్ల, ఉత్తర కోస్తా, రాయలసీమ ఈ చాలా చోట్ల అయితే కనుక వర్షాలు 2 రోజుల పాటు అయితే కొనసాగనున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా కోనసీమ, పశ్చిమ గోదావరి, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలుపుతోంది. ఇప్పటికే తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టరేట్లతో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి అధికారుల పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇక రానున్న 24 గంటల్లో కోనసీమ, పశ్చిమ గోదావరి, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తీరం వెంబడి గంటకు 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులు ఎవరూ సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరిక జారీ చేశారు. ఇక మచిలీపట్నం, నిజాంపట్నం, వాడరేవు, కృష్ణపట్నం రేవుల్లో 3వ నెంబర్, మిగిలిన రేవుల్లో 1వ నెంబర్ ప్రమాద హెచ్చరికను ఎగరవేశారు. రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు ఈ వర్షాలు ఇంకా కంటిన్యూ అంటే కొనసాగుతాయని, అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని అయితే అధికారులు చెప్తున్నారు. అంటే ముఖ్యంగా ఫ్యామిలీలతో ప్రయాణాలు పెట్టుకునేవారు, వెహికల్స్ మీద వెళ్ళేవారు కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఇంకా ఈ యొక్క వాయుగుండం తుఫానుగా బలహీనపడినప్పటికీ వాయుగుండం రానున్న 12 గంటల పాటు కూడా దాని తీవ్రతనైతే ఇంకా కొనసాగించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇలా ఇది తీరం వైపు కొనసాగుతూ ఇంకాస్త బలహీనపడి అల్పపీడనంగా అయితే కనుక మారే అవకాశం ఉంది. అప్పుడైతే కాస్త తెరిపివ్వచ్చు వర్షాలు. సో రానున్న 2 రోజుల పాటు రాయలసీమ, అలాగే దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్తో పాటు యానాంలోని పలు చోట్ల భారీ వర్షాలు, ఇక తిరుపతి, నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.